గారి నాయకత్వం, సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం, సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం. Congress party, Congress party, Congress party. Rahul Gandhi గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం.
రాహుల్ గాంధీ జిందాబాద్, రాహుల్ గాంధీ జిందాబాద్. సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం, సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం.
ఇచ్చిన మాట నిలబెట్టుకున్న రేవంత్ అన్న, ఇచ్చిన మాట నిలబెట్టుకున్న రేవంత్ అన్న, ఇచ్చిన మాట నిలబెట్టుకున్న
రాహుల్ గాంధీ, సుదర్శన్ రెడ్డి నాయకత్వం, సుదర్శన్ రెడ్డి నాయకత్వం,
నిలబెట్టుకున్న రేవంత్ అన్న. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రైతులకు ఇచ్చిన మాట నిలబెట్టుకున్న రేవంత్ అన్న.
పెద్దలు ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ గారు వరంగల్ సభలో ఏదైతే చెప్పిండో రైతులకు రెండు లక్షల రుణమాఫీ అని, అలాగే కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో మేనిఫెస్ మేనిఫెస్టోలో పెట్టి వాగ్దానం చేయడం జరిగింది రైతులకు రెండు లక్షల రుణమాఫీ ఇస్తామని. ఈరోజు కాంగ్రెస్ పార్టీ అట్టి వాగ్దానాలను నిలబెట్టుకుంటూ గౌరవ పెద్దలు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మంత్రి మండలి అందరు కలిసి ఈరోజు రైతు రుణమాఫీ అనేది నిర్ణయించడం జరిగింది. ప్రతి ఒక్క రైతు హర్షం తెలుపుతా ఉన్నాడు. మరి ఈ సందర్భంగా బోధన్ కాంగ్రెస్ పార్టీ తరఫున పాలాభిషేకం చేయడం జరిగింది. మరియు కాంగ్రెస్ పార్టీ బోధన్ తరఫున మరియు బోధన్ నియోజకవర్గ రైతుల పక్షాన ఈరోజు కాంగ్రెస్ పార్టీ పెద్దలైన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మన శాసనసభ్యులు సుదర్శన్ రెడ్డికి ఈ సందర్భంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. కోసం ఈ కాంగ్రెస్ పార్టీ ఎల్లప్పుడూ కృషి చేస్తుందని, మరియు మొన్ననే మన పెద్దలు గౌరవనీయులు ఎమ్మెల్యే గారు సుదర్శన్ రెడ్డి గారు కలెక్టర్ గారిని తీసుకొచ్చి ధరణి సమస్యలను కూడా పూర్తిగా రూపుమాపే దశగా, ఒక్క సమస్య కూడా లే లేకుండా పరిష్కరించే దశగా ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి దీనికి కూడా రైతుల పక్షాన వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ రైతు పక్షాన్నే ఉంటుందని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
నిర్ణయించిన ప్రకారము రెండు లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పేసి డిక్లరేషన్ ప్రకటించడం జరిగింది. దాంట్లో భాగంగా మన రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో రైతులకు ఏకపక్షాన రెండు లక్షల రుణమాఫీ ఆగస్టు పదిహేను లోపు చేస్తామని చెప్పేసి ప్రతిజ్ఞ పూని ఒక వాగ్దానం చేసిండు. అది ఫుల్ఫిల్ చేస్తాడని చెప్పేసి రైతులమందరము మేము ఈ రోజు సంతోషంగా ఆయనకు పాలాభిషేకం చేసినాము. మరియు మా శాసనసభ్యులైన సుదర్శన్ రెడ్డి గారు కూడా రైతు పక్షపాతి కాబట్టి ఆయనకు కూడా పాలాభిషేకం చేసి ధన్యవాదాలు ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి మేము తెలియజేస్తున్నాం.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలోని రైతాంగం మొత్తం ఎంతో హర్షించదగ్గ విషయం. ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో భాగంగా వరంగల్లో రైతు డిక్లరేషన్ ప్రకటించిందో దాంట్లో రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తామని వాగ్దానం చేయడం జరిగింది. ఆ వాగ్దానం ప్రకారం ఈరోజు మంత్రివర్గ భేటీలో రైతు రుణమాఫీ చేయడం కోసం నిర్ణయించడం జరిగింది. అదే కాకుండా ఎన్నికల్లో ఇచ్చినటువంటి అనేక వాగ్దానాలు ఈరోజు నెరవేరుస్తూ ఈ ప్రజాప్రభుత్వం ప్రజాపాలన దిశగా అడుగులు వేస్తున్న తరుణంలో రాబోయే రోజుల్లో మన బోధన్ శాసనసభ్యులు పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు కూడా ఒక మంత్రి హోదాలో బోధన్కి మరిన్ని మంచి పనులు చేయాలని ఆ ప్రజలు కూడా ఆశిస్తా ఉన్నారు. ఆ ఎంతో ఆశాభావం వ్యక్తం చేస్తున్నాము. ఈ ఐదేళ్లు తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ సువర్ణయుగంగా చెప్పుకోవాలి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఏదైతే చెప్తుందో అదే చేసి చూపిస్తుంది కాబట్టి గతంలో కూడా మనం చూసినాం. గత ప్రభుత్వం ఏదైతే రైతు రుణమాఫీ చేస్తామని అబద్ధపు హామీలు ఇచ్చి దాన్ని అటకెక్కించిన పరిస్థితి. ఈరోజు రైతులు ఎంతో కష్టాల్లో ఉన్నారని తెలుసుకొని ఎన్నికల్లో వాగ్దానం ఇచ్చి ఆ వాగ్దానాన్ని నెరవేర్చే దిశగా అడుగులేసినందుకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి, అలాగే రాహుల్ గాంధీ గారికి, అలాగే సీఎం రేవంత్ రెడ్డి గారికి, మన బోధన్ శాసనసభ్యులు పెద్దలు సుదర్శన్ రెడ్డి గారికి రైతుల తరపున అలాగే బోధన్ పట్టణ ప్రజల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాం.